నైట్ వ్లాగ్ చూసారు కదా, నైట్ మేము ఏం చేసామంటే ఫస్ట్ ఇంకా thirupathi కొండ మీదకి రాగానే లగేజ్ అయితే రూమ్లో పెట్టేసుకొని కళ్యాణ్ ఘట్ట దగ్గరకు వచ్చాం. స్వామివారిని dharshanam చేసుకోవాలి. మాకు పది గంటల dharshanam అయితే వచ్చింది. మూడు నెలల ముందే టికెట్స్ అయితే తీసుకున్నాం. ఆ టికెట్స్ టెన్ కదా అన్నట్టు మేము నైన్ థర్టీకి ఇలా కళ్యాణ్ ఘట్టకు వెళ్ళిన తర్వాత కదా స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి ఫస్ట్ అయితే ఈ పని చేంజ్ చేసుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ తలనీలాలు పని అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళి మళ్ళీ స్నానాలు చేసుకొని మళ్ళీ బట్టలు వేసుకొని మేమంతా కూడా దర్శనానికి వెళ్ళాం. ఎగ్జాక్ట్ లెవెన్ అయ్యింది. లెవెన్ ఫైవ్ లెవెన్ టెన్ అలా అవుతుంది. వెళ్ళినప్పటికీ మాకైతే క్లోజ్ చేశారు. ఇంకా dharshanam ఇప్పుడు వస్తే అవ్వదు, లెవెన్కి రావాలి. లెవెన్ వరకు ఉంచాము, మీది టెన్ dharshanam అయినా సరే లెవెన్ వరకు ఉంటే అవుతుంది, ఇప్పుడు అవ్వదన్నారు. ఇంకా అందుకని చెప్పి మేము మార్నింగ్ వెళ్దాం అన్నట్టు. ఇంకా మేము చాలా డిసప్పాయింట్ అయిపోయాం. త్రీ మంత్స్ ముందు టికెట్స్ చేయించుకున్నా ఇలా అయ్యింది ఏంటి అని చెప్పి ఇంకా ఎందుకులే ఫీల్ అవ్వడం, నైట్ dharshanam అవ్వకపోతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోదాం, నైటే కదా, ఇంకా మార్నింగ్ స్లాట్లో అవుతుందేమో అనుకొని మేము ఉన్నాం ఇప్పటి వరకు కూడా.
చూసారా మా పెద్దదిని ఎంత బుజ్జిగా తింటుందో మామిడికాయ. పొద్దున్నే లేచి స్నానం కూడా చేయలేదు ఇంకా.
ఇంకా నైట్ అయితే ఇంకా మిస్ అయినట్టే dharshanam. ఇప్పుడైతే మరి బయలుదేరి వెళ్తున్నాం, ఏమవుతుందో చూడాలి. ఇంకా సాక్షి అయితే చాలా నీరసంగా అయిపోయింది, ఎందుకంటే పొద్దున్నే లేపేసాం. అసలు మరి నైట్ లేట్ అయింది కాబట్టి అసలు మార్నింగ్ స్లాట్లో అన్న అవుతుందా లేదా అని టెన్షన్తోనే మేము బయలుదేరాం.
మేము ఉంటున్న ప్లేస్ నుంచి టెంపుల్ అయితే కొంచెం దూరం, అంటే వెనక బ్యాక్ సైడ్ అనమాట. టెంపుల్కి బ్యాక్ సైడ్ అయితే ఉంది మా రూము. కానీ ఇంకా మరి మా అత్తయ్య మామయ్య నడవలేరని చెప్పి ఇంకా ఒక వెహికల్ అనేది అరేంజ్ చేసుకొని వెళ్ళిపోయాం. మేము ఎక్కడంటే సుపథం ఎంట్రీ దగ్గర అయితే ఉన్నాం. అంటే అటువైపు ఫ్రీ dharshanam, ఇటువైపు సుపథం అని ఒక బోర్డు అయితే ఉంది. ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కూడా ఇక్కడ నుంచి అలా చేస్తున్నారు లోపలికి. ట్వెల్వ్కి మేము ఎగ్జాక్ట్ టెన్ అలా అవుతుంది టైము. అయితే ఇంకా వాళ్ళు ఏమన్నారంటే ఈ మార్నింగ్ సుపథంకి వెళ్ళే వాళ్ళు ట్వెల్వ్ థర్టీకి పంపిస్తామన్నారు. ఇంక ఈ లోపు టిఫిన్ చేసి వచ్చేద్దామని చెప్పి ఇంకా మేము పక్కనే టిఫిన్ స్టాల్స్కి అయితే నడుచుకొని వెళ్తున్నాం అనమాట. గోవిందనామాలు అయితే ఇక్కడే పెట్టించుకున్నాం. యాక్చువల్గా మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అందరూ కూడా నామం పెట్టినందుకు డబ్బులు అడిగేవారు. ఇప్పుడు శ్రీవారి సేవకు వచ్చిన ఒక ఇద్దరు అమ్మాయిల్ని అక్కడ పెట్టారనమాట. మనం లోపలికి క్యూ లైన్లోకి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లో పెట్టారు, వాళ్ళే ఫ్రీగా పెడుతున్నారు. ఇంకా మనం thirupathi మేము ఏమనుకున్నామంటే సెవెన్ డేస్ కదా, ఫోర్ డేస్ thirupathilo ఉన్నట్టు ప్లాన్ చేసుకున్నాం. ఫోర్ డేస్ ఏం చేస్తాం అసలు అన్నందుకు మాకు ఇంకా చాలా అంటే చాలా ఎదురయ్యాయి. వీడియోలో మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు అసలు నైట్తో మాకు టోకెన్స్ వ్యాలిడిటీ అయితే అయిపోయింది. కానీ మేము ఈరోజు బయలుదేరాం అందరం రెడీ అయ్యి. ఇంకెలాగో దర్శనానికి టైం ఉందన్నారని చెప్పి ఇక్కడ మేము టిఫిన్ చేయడానికి ఆగాం. ఇక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంది.
ఇంక ఇప్పుడు వెహికల్లో టిఫిన్ తర్వాత వెహికల్లోకి ఎలా వచ్చామంటే క్యూ లైన్లోకి వెళ్ళిన తర్వాత లైన్లో అయితే టికెట్స్ అన్నీ చెక్ చేస్తారు కదా, అక్కడైతే చాలా పెద్ద గొడవ అయింది మాకు. ఎందుకంటే నైటే దర్శనం వ్యాలిడిటీ అయిపోయింది కదా, ఇప్పుడు ఎలా వచ్చారంటే చిన్నపిల్లలతో పెద్దవాళ్ళతో వచ్చామని చెప్పి మేము కూడా చాలా రిక్వెస్ట్గా అడిగాము, కానీ అసలు వినలేదు. వినకుండా వాళ్ళు ఏవేవో మాట్లాడేశారు, ఇంకా మేము కూడా అలాగే మాట్లాడేసాం. చాలా అంటే అసలు ఎప్పుడు ఇలా లేదు, గొడవ అయితే అయ్యింది. ఇంకా మమ్మల్ని అయితే ఎగ్జిట్ రూట్లోంచి పంపించేశారు. అక్కడ కరెక్ట్గా ఇంకొక కొద్ది టైంలో లోపలికి వెళ్తామనగా అక్కడ ఒక కౌంటర్ ఉంటుంది కదా చెక్ చేసేది, టికెట్స్ కౌంటర్, అక్కడైతే అయిందనమాట. ఇంక ఇప్పుడు మేము ఎందుకు బయలుదేరామంటే మళ్ళీ భోంచేసి కిందకి ssd tokens తీసుకోవడానికని కిందకి బయలుదేరాం. ఇంకా మొబైల్స్ అందరివి కూడా లాకర్లో పెట్టేసాం దర్శనంకి వెళ్తున్నామని చెప్పేసి. ఇంకా మా వారిది ఒక్కటే ఉంది, దాంతోనే వీడియో తీసాను. ఇక్కడ టోకెన్స్ ఎస్ఎస్టీ అనేది ఒకటి ఉంటుంది కదా, మనకి ఎమర్జెన్సీ టికెట్స్ ఇస్తారు. మమ్మల్ని ఎగ్జిట్ గేట్లోంచి పంపించేసినప్పుడు ఫ్రీ దర్శనం లైన్లోకి వెళ్ళిపోండి అన్నారు. అసలు ఫ్రీ దర్శనంకి పిల్లలతో పెద్దవాళ్ళతో వెళ్ళడం చాలా కష్టం, అది మే మంత్లో. ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా, చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి. చాలా అంటే చాలా పొడవుగా ఉంటుంది line. Twenty four hours wait చేస్తే కానీ మనకు దర్శనం అవ్వట్లేదు. కానీ మేము ఏదోలా దర్శనం చేసుకోవాలని ఆలోచిస్తే ఒక ఆవిడ మా వదిన వాళ్ళ ఫ్రెండ్ ఆవిడ ఆవిడకి ఫోన్ చేస్తే చెప్పారనమాట, ssd tokens అని ఉంటాయి, అవి తీసుకుంటే మనకి దర్శనం చేసుకోవడానికి వీలవుతుంది అని చెప్పేసి. ఇంక వాటి కోసం అయితే వచ్చాం. రేపు ఏమైంది, అసలు దర్శనం అయ్యిందా లేదా అనేది రేపు వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.